Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్కి నియర్ బైగా 150 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఫైనల్ అప్రూవల్ స్టేజ్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న 2 BHK flat అనేది మనకు 1 CR బడ్జెట్లోనే సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ 1 CR బడ్జెట్లో 2 BHK flat IT కారిడార్కి, కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్కి దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఈ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకైతే ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన కోకాపేట్ నుంచి టువర్డ్స్ నియోపోలిస్ వెళ్ళే 150 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఈ కమ్యూనిటీ లొకేట్ అయి ఉందండి. హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారు. ఫైనల్ ఓసీ కూడా రిసీవ్ అయ్యింది. ప్రజెంట్ మనకి ఇందులో 90% ఫ్లాట్స్ ఆక్యుపెన్సీ ఉందండి. 7 acres ల్యాండ్ ఏరియాలో మనకు 6 blocks కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G+12 floors construction, two level cellar parking అనేది మన కార్ పార్కింగ్ స్పేస్కి డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. మీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, బ్లాక్ వైజ్గా ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ప్రాజెక్ట్ లొకేషన్ మనకు కోకాపేట్ నుంచి టువర్డ్స్ నియోపోలిస్ వెళ్ళే ఏదైతే గండిపేట్ రోడ్ ఉందో ఆ 150 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ రోడ్ యాక్సెస్ వైజ్గా చూసుకున్నా కానీ ఎటు IT కారిడార్కి సంబంధించిన లొకేషన్కి రీచ్ అవ్వాలన్నా 10 to 15 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు ఈ ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 670 flats ఉంటాయండి. 670 flats ఉంటాయి. అండ్ ఇందులో మనకు 2 BHK, 3 BHK units construction చేసింది. facing వైజ్గా ఆప్షన్స్ వచ్చేసి east, west అండ్ north ఫేసింగ్లో ఇందులో flats అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇందులో మనకు అవుట్డోర్, ఇండోర్ amenities అయితే ప్రొవైడ్ చేశారండి. ఇండోర్ అమ్యూనిటీస్కి అయితే మనకు 42,000 స్క్వేర్ ఫీట్లో club house అయితే డెడికేటెడ్గా మనకు కన్స్ట్రక్షన్ చేశారు. సపరేట్ బ్లాక్, దాంట్లో ఇండోర్ amenities ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ amenities ఏవైతే ప్రొవైడ్ చేశారో అవి ఇంతసేపు మీకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, అవుట్డోర్ amenities సంబంధించిన కొన్ని వ్యూస్ అయితే మీకు వీడియోలో కవర్ చేశాను. కమ్యూనిటీలో ఇంటర్నల్గా టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి model flat, reference floor plan కోసం అని చెప్పి 3 BHK west facing flat మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో మాక్సిమం మనకి high rise gated community apartment projects locate అయి ఉన్నాయి. అండ్ సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకు flats inside natural ventilation light అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మనకి పీస్ఫుల్ లొకాలిటీ అండి. మనకు గ్రౌండ్ వాటర్ రిసోర్స్ కూడా ఈ లొకేషన్లో చాలా బాగుంటుంది. అండ్ మనకు IT కారిడార్కి నియర్ బైగా, మనకు నేచర్కి దగ్గరగా, రెండు విధాలుగా ఈ ప్రాజెక్ట్ అనేది సూటబుల్ లొకేషన్లో ఉంది. పైగా main 150 feet road approach road తోటి మనకి ప్రాజెక్ట్ లొకేట్ అవ్వడం వల్ల ఇటు నియోపోలిస్ నుంచి మనకు IT కారిడార్కి నియర్ బైగా రీచ్ అవ్వచ్చు. ఇటు కోకాపేట్ నుంచి కూడా మనకు నియర్ బై IT కారిడార్కి రీచ్ అవ్వచ్చు అండి. అండ్ రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ఇందులో ఫ్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేసినా కానీ ఆల్రెడీ చాలా వరకు మేజర్ ఫ్లాట్స్లో టెనెంట్సే స్టే చేస్తున్నారండి ఈ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బడ్జెట్ ప్రాపర్టీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. బడ్జెట్లో మనకు 2 BHK flat మంచి ప్రైమ్ లొకేషన్లో రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్గా మంచి రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇందులో 2 BHK flats 1 CR budget నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ స్పేషియస్గా ఫ్లాట్స్ అయితే మనకి ఇందులో 3 BHK option అయితే ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇందులో స్టార్టింగ్ సైజ్ వచ్చేసి 1330 స్క్వేర్ ఫీట్ నుంచి 2185 స్క్వేర్ ఫీట్ సైజులో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. 1330 స్క్వేర్ ఫీటు ఇది 2 BHK flat size. And 2185 square feet అండి మనకి ఇది 3 BHK flat size. ఇందులో ఫ్లాట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో స్టార్టింగ్ మనకు 1330 నుంచి 2185 వరకు ఇందులో బిల్ట్ ఏరియా తోటి ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది పూజా గదికి సంబంధించిన స్పేసు. అండ్ మీకు వీడియో కంటిన్యూషన్లో east facing సంబంధించిన 3 BHK floor plan కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తాను. మోడల్ ఫ్లాట్కి సంబంధించి బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న ఫ్లోర్ని మీకు ఇప్పుడు రిఫరెన్స్ కోసం అయితే కవర్ చేస్తున్నానండి. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. రీసెంట్గానే మనకు ఓసీ రిసీవ్ అయిందండి. మార్టిగేజ్లో ఉన్న ఫ్లాట్స్ కూడా రిలీజ్ అయ్యాయి. మోస్ట్లీ చాలా వరకు ఇన్వెంటరీ అనేది గ్రౌండ్ ఫ్లోర్లోనే అవైలబుల్ ఉంది. అండ్ ఇన్వెంటరీ వైజ్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు PDF ఫార్మాట్లో మొత్తం ఇన్వెంటరీ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తారు. ఇది టవర్స్కి సంబంధించిన ఎలివేషన్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టోటల్ 6 blocks ఉన్నాయి. Block A, block B, block C, block D, block E, block F. Total 6 blocks అండి. అన్ని blocks G+12 ఫ్లోర్సే కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ మనకి ప్రతి బ్లాక్కి కింద మనకు 2 levels cellar car parking available ఉంది. ప్రాజెక్ట్ హైలైట్స్ చెప్తానండి. Exclusive Clubhouse ఉంది. చుట్టూ మనకు Solar fencing అనేది ప్రొవైడ్ చేశారు. 100% Power backup అండి. విత్ మనకు సైలెంట్ Generator, Power backup, diesel generator అనేది ప్రొవైడ్ చేశారు. టెంపుల్ అండ్ టవర్కి సంబంధించిన సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ Water Softening Plant ఉందండి కమ్యూనిటీలో. Sewage Treatment Plant provide చేశారు. And 100% treated water supply ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారండి. Central Courtyard available ఉంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చి బేర్షెల్ యూనిట్ అండి. 3 BHK east facing floor plan. మనకి ప్రాజెక్ట్ నుంచి నియోపోలిస్ ఏదైతే డెవలప్మెంట్ రన్ అవుతుందో ఆ లొకేషన్కి జస్ట్ 500 to 800 metres డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉందండి. ఎవరైతే నియోపోలిస్లో మనకు ప్రైస్ పరంగా కంపేర్ చేస్తే ఇందులో 2 BHK flat reasonable బడ్జెట్లోనే అవైలబుల్ ఉంది. పైగా రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. పైగా మనకు నియోపోలిస్లో మాక్సిమం ప్రాజెక్ట్స్ అనేవి అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయండి. బట్ ఇది ఓసీ రిసీవ్ అయింది, రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేసుకోవచ్చు. ఈ 3 BHK flat మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
అండ్ మనకి Central Courtyard ప్రొవైడ్ చేశారు. And welcome lounge and waiting hall each బ్లాక్లో ఉంది. మనకు Ramp entry ఉందండి. physically challenged పర్సన్స్కి తగ్గట్టుగా ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. Elevator facility, Rainwater Harvesting ఉంది. వాస్తుని బేస్ చేసుకుని ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చేశారు. Excellent Ventilation ఉంటుందండి. అండ్ మన Covered Visitors’ Parking అనేది ప్రొవైడ్ చేశారు. CCTV Surveillance ఉంటుంది మన సెక్యూరిటీ పరంగా. Intercom Facility ప్రొవైడ్ చేశారు. ఇవి బెడ్రూమ్ సైజెస్ అండి. మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. స్టార్టింగ్లో west ఫేసింగ్ది విత్ బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో ఉన్న ఫ్లాట్ కవర్ చేశాను. east facing సంబంధించి వితౌట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న ఫ్లాట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్, ఇన్వెంటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది మనకు కామన్ ఏరియా కనెక్టెడ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ సారీ. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. 3 BHK flats అయితే మనకు చాలా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. 2 BHK కూడా మనకి ఏదో 1000-1050 స్క్వేర్ ఫీట్ కాకుండా మనకు 1300 స్క్వేర్ ఫీట్ సైజులో అవి కూడా స్పేషియస్గా ఉండేటట్టు ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చేశారండి. అండ్ మనకు చూడండి, బాల్కనీ నుంచి మనకు లొకేషన్ వైజ్గా మీకు నియోపోలిస్ డిస్టెన్స్ కవర్ చేస్తాను. ఏదైతే మనకు అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కనబడుతున్నాయో ఇదంతా నియోపోలిస్ అండి. ఈ ప్రాజెక్ట్ నుంచి విజిబుల్ డిస్టెన్స్లోనే మనకు ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అప్రోచ్ రోడ్ మనకు ప్రాజెక్ట్కి ఇటు కోకాపేట నుంచి కనెక్ట్ అవ్వచ్చు, అటు నియోపోలిస్ నుంచి కూడా మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కనెక్టివిటీ ఉంది. ట్రాఫిక్ వైజ్గా మనకు మిగతా ప్రాజెక్ట్స్ లొకేషన్తో కంపేర్ చేస్తే ఈ లొకేషన్లో మనకు ట్రాఫిక్ ఇష్యూ తక్కువగా ఉంటుందండి. ఇదంతా మనకు బ్లాక్ వైజ్గా elevation, ground level view, complete amenities సంబంధించిన లిస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మోస్ట్లీ 100% ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు అయితే ఈ వీడియోలో మెన్షన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మాత్రం మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.